ఒక స్టార్టప్ ఐడియాకి నిజంగా ఫండింగ్ అవసరమా? Absolutely no. ప్రతి స్టార్టప్ ఐడియాకి ఫండింగ్ అవసరం లేదు. ఎస్పెషల్లీ సర్వీస్ సెగ్మెంట్లో ఉన్న వాళ్ళకి ఫండింగ్ రిక్వైర్మెంట్ చాలా చాలా తక్కువ ఉంటుంది. ఒకవేళ ప్రొడక్ట్ డెవలప్మెంట్లో ఉన్న స్టార్టప్కైనా సరే ఇమీడియట్గా ఫండింగ్ అవసరం లేదు. ఎందుకు అంటే ఒక ఐడియాని బిల్డప్ చేసేటప్పుడు ఫస్ట్ మీరు బూట్ స్ట్రాప్ చేయండి. అంటే మీ పాకెట్లో ఉన్న డబ్బులు, మీ సేవింగ్స్, మీ పేరెంట్స్ దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర, ఫ్యామిలీ దగ్గర తీసుకొని ఇన్వెస్ట్ చేసి ఒక ప్రోటోటైప్ బిల్డప్ చేయండి. లేదా సర్వీస్ అనుకోండి, ఒక మొబైల్ అప్లికేషనో, వెబ్సైటో, లేదంటే ఏఐ టూలో ఇంకొకటో ఇంకొకటో జనరేట్ చేయండి. ఈ రెండింటిని మార్కెట్కు తీసుకెళ్ళి కనీసం వంద మందికి మీరు సేల్ చేయగలుగుతున్నారా లేదా? ఈ వంద మంది సేల్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోండి. ప్రొడక్ట్లో ఏమైనా పిట్ ఫాల్స్ ఉన్నాయా, మిస్టేక్స్ ఉన్నాయా, డిజైన్ ఏమైనా చేంజ్ చేసుకోవాలా, లేదా మీ మొబైల్ అప్లికేషన్లో లేదా మీ సర్వీస్ ఇండస్ట్రీలో ఇలా ఇలా చేస్తే బాగుంటుందని కస్టమర్ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత అప్పుడు కొత్త ప్రోటోటైప్ రెడీ చేసి దాన్ని స్కేల్ చేద్దాం అనుకున్నప్పుడు మాత్రమే ఫండింగ్కి వెళ్ళాలి. సో ప్రతి స్టార్టప్ ఐడియాకి, ప్రతి బిజినెస్ ఐడియాకి మీ బుర్రలో ఒక ఐడియాకి వచ్చిన వెంటనే ఇన్వెస్టర్ వెంటనే డోర్ ఓపెన్ చేసి ఇన్వెస్ట్ చేస్తాడు అనుకుంటే తప్పు. ఫస్ట్ బూట్ స్ట్రాప్ చేయాలి, MVP చేయాలి, మార్కెట్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. ఈ మూడు జరిగిన తర్వాత until and unless if you want to scale up ఒక స్టార్టప్కి ఫండ్ రిక్వైర్మెంట్ లేదు.